హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కూడా మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. చాలా రోజుల నుండి మీరు అడుగుతున్న రెసిపీ అండి, ఎగ్ పులుసు, పులుసు కర్రీ ఎలా చేస్తాను ఏంటి అనేది పూర్తి టిప్స్ ఈరోజు నేను మీకు షేర్ చేశాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ సమ్మర్లో ఈ ఆనియన్ పులుసు సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒక కడాయి తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేశానండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం, చాలా కొంచెం, ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసాను. ఆయిల్ వేడవుతున్న సమయంలో కొంచెం సాజీరా, తర్వాత 2 లవంగాలు, 2 ఇలైచీలు వేసుకుంటే చక్కగా ఆయిల్కి ఫ్లేవర్ పడుతుందండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని చక్కగా చిట్పట్లాడేంత వరకు వదిలేసి, చిట్పట్లాడిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని వేపుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా వేగే వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను, మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నానండి. ఇవి వేగిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా చక్కగా వేపుకోవాలండి. మనము ఉల్లిపాయతో పాటు పచ్చిమిర్చి కరివేపాకు వేస్తే సరిగా వేగదు, అందుకని చెప్పి పచ్చిమిర్చి ముందుగా వేంపుకున్నాం. కరివేపాకు పచ్చిమిర్చి, ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేగదండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గే వరకు మగ్గించాలి. మధ్య మధ్యలో ఇలా తీస్తూ కలుపుతూ ఉండాలండి. కొంచెం టైం పడుతుంది. ఉల్లిపాయ పూర్తిగా మగ్గనట్లయితే కరకరలాడుతూ ఉంటుంది, కర్రీ అస్సలు బాగుండదండి. ఉల్లిపాయలు మాత్రం పూర్తిగా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో కలపకుండా మాడిపోతాయి కాబట్టి కలుపుతూ ఉండాలండి. చూసారా, మంచి కలర్ స్టార్ట్ అయింది. ఇలా కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అండి, పచ్చి ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలండి పచ్చి ధనియాల పొడి. వేంపి పొడి వేసిన కొంచెము చిటికెడు మెంతి పిండి వేసాను. అదేవిధంగా రుచికి సరిపడా కారం అండి.
రుచికి సరిపడా సాల్ట్ వేసాను. 1 టీ స్పూన్ కారం వేసాను, 1 టీ స్పూన్ సాల్ట్ వేసానండి. మీ రుచిని బట్టి అడ్జస్ట్ చేసి ఉప్పులు కారాలు వేసుకోండి. ఇలా మసాలా అంతా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతా మీడియం ఫ్లేమ్లో నేను ఈ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉందండి. హైలో పెడితే ఆనియన్స్ మాడిపోయి టేస్ట్ అస్సలు బాగుండదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలంతా వేగిన తర్వాత ఒక్క టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ టమాటా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుందండి. అందుకనే ఒక్క టమాటా వేసాను. ఎలాగో మనం చింతపండు వేస్తాం కాబట్టి టమాటాలు ఎక్కువ ఏం పట్టవు. ఇలా మూత పెట్టి టమాటా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఉల్లిపాయలు మగ్గాయి, టమాటాలు మగ్గిపోయాయి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒకవేళ మీకు చింతపండు ఇష్టం లేకుంటే వేయకండి. నేనైతే ఈ మాత్రం చింతపండు తీసుకొని రసం తీసి ఈ రసం ఇందులో వేస్తున్నాను. చింతపండు రసం బదులు వట్టి వాటర్ వేసి చేసుకున్నా కూడా ఈ కర్రీ బాగానే ఉంటుందండి. అప్పుడు మనం వాటర్ వేసినట్లయితే టమాటాలు 2 ఎక్కువ వేసుకోవాలి. కాస్త టమాటా పులుపు ఉంటే బాగుంటుంది కాబట్టి టమాటాలు ఎక్కువ వేయండి. ఇప్పుడైతే నేను పులుసు పోసాను. ఎగ్స్ తీసుకొని బాయిల్ చేశానండి. ఎగ్స్ అన్ని బాయిల్ చేశాను. ఇలా ఘాట్లు పెట్టేసి పులుసులో వేయాలి. పులుసు ఉడికినంతసేపు పులుసులో ఎగ్స్ ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అందరికి తెలిసిందే, ఎగ్ ఫేవరెట్ అని అనుకునే వాళ్ళందరికీ ఈ రెసిపీ నచ్చుతుందండి. ఎగ్స్ ఇష్టపడే వాళ్ళందరికీ తెలుసు కర్రీలో ఎగ్స్ ఉడికితే ఎంత అమోఘంగా ఉంటాయో, ఎంత టేస్టీగా ఉంటాయో. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇలా మూత పెట్టి చక్కగా కర్రీ దగ్గరకు వచ్చే వరకు, ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరీ గ్రేవీగా కూడా బాగుండదు, మరీ దగ్గర కూడా బాగుండదు. ఇలా పులుసులో ఉల్లిపాయలు అంతా ఉడికి కర్రీ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత చివర్లో కొత్తిమీర జల్లేసుకోవాలి. కావాలంటే కొంచెం గరం మసాలా జల్లుకోండి మీకు నచ్చితే. నేనైతే తాలింపులో వేసాను కాబట్టి నేను మళ్ళీ అదనంగా ఏం వేయలేదండి, ఒక కొత్తిమీర మాత్రమే వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చూసారు కదా, సింపుల్గా ఈజీగా ఎగ్ పులుసు ఎలా చేసాము. మీ అందరికి నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.